ఇలా మద్యం విచ్చలవిడిగా దొరకడం వలన, అది కల్తీ మద్యం దొరకడం వలన ఈ రాష్ట్రంలో మహిళలపై జరిగే నేరాలు 4% పెరిగాయి. అలాగే మహిళలపై జరిగే రేపులు 10% పెరగడం జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. అలాగే బాలికలపై లైంగిక దాడులు పెరిగాయి ఈ కల్తీ మద్యం వలన. అలాగే తీసుకుంటే ఈ కల్తీ మద్యం వలన రోడ్డు ప్రమాదాలు విపరీతంగా పెరిగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ కల్తీ మద్యం వలన సొంత భార్యను కూడా కత్తితో పొడిచే సంఘటనలు మనం వింటూ ఉన్నాము. అలాగే ఈ కల్తీ మద్యం వలన సొంత తల్లిని కూడా చంపడానికి, హత్య చేయడానికి పూనుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఈ కల్తీ మద్యం వలన రోజుకి 70 సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉండే పరిస్థితి. అలాగే ఈ కల్తీ మద్యం వలన గంటకి 3-4 మంది మహిళలపై అఘాయిత్యాలు జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అసలు ఈ కల్తీ మద్యం వల్లనే వ్యాధుల బారిన పడి హాస్పిటల్ చేరిన వారి సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. ఈ కల్తీ మద్యం